ఇట్లాంటి సినిమా తీయాలని లైక్ మీరు ఇన్స్టాగ్రామ్ రీల్ చూసి ఐడియా వచ్చిందా లేదా what was the inspiration for this film?
See, డెఫినెట్గా 100% ఇన్స్టాగ్రామ్ రీల్ అంటే నాకు అంటే ఎనీ ఫిల్మ్ మేకర్కి రకరకాల ఐడియాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చినాయి అన్ని స్టోరీ, కొన్ని సినిమాలు తీయాలనుకుంటారు, కొన్ని చూద్దాంలే అనుకుంటారు, కొన్ని. సో నేను ఆరాధ్య రీల్ చూసినప్పుడు నాకు ఫస్ట్ టైం నాకు ఎప్పుడో ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ దాన్ని చూసి అది ఒక ఐడియా వచ్చింది. సో స్టార్ట్ అయింది అక్కడి నుంచి. ఎందుకంటే నాకు ఐడియా అనేది ఒక 5-6 ఏళ్ళ నుంచి ఉంది. It's not like కొత్తగా వచ్చింది కదా. బట్ తన రీల్ చూసినప్పుడు I thought ఆ కాంటెక్స్ట్ అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుంది, ఎస్పెషలీ తన క్యారెక్టర్ కానీ తన లుక్ కానీ అనిపించింది. That is how it started the project. Yeah.
ఈ hero character or villain, I mean hero main.
అది నాకు కూడా తెలియదు. Yeah,
So దానికి మీ రియల్ లైఫ్ నుంచి ఏదైనా ఇన్స్పిరేషన్ తీసుకు ఎక్కడన్నా మీరు?
రియల్ లైఫ్ ఇన్స్పిరేషన్ నేనే. యా, ఎందుకంటే నేను కూడా తనలాగే చేసేవాడిని. కాకపోతే నేను మీరు ఆల్మోస్ట్ ఇంటర్వెల్ పాయింట్కి వచ్చినప్పుడు తను ఒక వైలెంట్గా అయిపోవటం అనేది నేను చేయలేదు. ఎందుకంటే నేను అమ్మాయిని విపరీతంగా ప్రేమిస్తాను, వాళ్ళని హింస పెట్టను ఎప్పుడు నేను.
ఓకే
అది
సార్, ఇలాంటి సినిమాలు చేస్తే won't it be difficult for our boys to approach women? అంటే ఇట్లాంటి సినిమాలు చేస్తే వాళ్ళు like what is the way to approach women then message?
అది అది ఇప్పుడు మీ రామాయణం అయితే రాముడు సీత మీరు ఆల్రెడీ చూశారు. అంటే ఇప్పుడు ఒక అమ్మాయి ప్రేమను పొందాలంటే తను ఎస్ అంటే ఎస్, నో అంటే నో. అలాంటి రెస్పెక్ట్ మీరు ఒక అమ్మాయికి ఇచ్చినప్పుడే నిజమైన ప్రేమ వస్తుంది. లేకపోతే మీరు బలవంతంగా ఒక మిమ్మల్ని ఫోర్స్ చేయడం అవుతుంది కదా అది. యా,
ఈ సినిమా మీరు లైక్ రిటర్న్ బై ఆర్జీవి అని పడింది, డైరెక్షన్ మీరు ఎందుకు చేయలేదు?
అది పర్టికులర్ ఇది కాదు. నాకు కమల్ మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఇప్పటి నుంచి I wanted him to do something. ఈ పర్టికులర్ థింగ్ కమల్ సెన్సిబిలిటీ నా దగ్గర ఎన్నో సంవత్సరాలు పనిచేశాడు. ఆ కాంటెక్స్లో I thought, yeah, he will be most ideal దీన్ని డైరెక్ట్ చేయడానికి. యా,
ఇది ఒరిజినల్గా ఏ లాంగ్వేజ్లో తీశారు సార్?
అంటే ఇప్పుడు అసలు దానికి మీనింగ్ లేదు. ఎందుకంటే ఆర్టిస్ట్ కంఫర్ట్ తోటి ఇప్పుడు ఆరాధ్య మలయాళి తన, సో ఆర్టిస్ట్ కంఫర్ట్ బట్టి షూట్ చేయటం అనేది కరెక్ట్. ఏ లాంగ్వేజ్లో షూట్ చేస్తుంది చాలా అవుట్డేటెడ్ మోడల్ అది.
మీరు సందీప్ రెడ్డి వంగ గారితో ఒక డిస్కషన్లో you promised him that you are working on a film that will shake industry చెప్పారు. మేము ట్విట్టర్లోనూ వాటిలోనూ that you are getting Amitabh Bachchan, Fahadh Faasil.
Yeah, అది ఆ డీటెయిల్స్ నేను తర్వాత చెప్తాను. ఓకే, ఇప్పుడు మనం చీర గురించి మాట్లాడదాం. యా.
ఇచ్చాడే నాకు అర్థం కాదు.
Hi sir.
Yeah.
Sir, first thing, choreography ఏమైనా మీరే చేసారా సార్? అంటే ఒక అమ్మాయిని ఎట్లా పర్ఫెక్ట్గా చూపిస్తే అబ్బాయిలు కనెక్ట్ అవుతారో, ఎందుకంటే మీమర్స్ అందరు అబ్బాయిలే ఉన్నారు సార్. సో పాజిటివ్గా పోస్టులు పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, అంటే ఎగ్జాక్ట్లీ అమ్మాయిని ఎట్లా చూపించాలో సేమ్ మీరే చూపించారు సార్.
యా, సాంగ్స్ మాత్రం నేనే తీసాను, అది చెప్తున్నాను. యా.
సార్, ఇంకోటి ఏంటంటే ఆర్జీవి గారి ఫిలిమ్స్ అంటే
ఎందుకని వేరే వాళ్ళు నేను ప్రొడ్యూసర్గా డైరెక్షన్ అది ఇచ్చిన నేను బెస్ట్ థింగ్స్ అని నేనే తీయటానికి ఇష్టపడతాను.
సార్, ఇంకోటి ఏంటంటే ఆర్జీవి గారి ఫిలిమ్స్ అంటే స్టోరీ కానీ, డైరెక్షన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ అదంతా పక్క పెడితే హీరోయిన్లు మాత్రం ఎక్సలెంట్ సార్, కత్తిలా ఉంటారు సార్ మీరు తీసుకొచ్చే హీరోయిన్స్. అంటే ఎనీ పర్టికులర్ రీజన్ సార్ ఇంత మంచి అమ్మాయిని తీసుకొచ్చారు?